డీటెయిల్స్ చూద్దాం. akhanda two సినిమాపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. కోర్టు ఉత్తర్వులంటే లెక్కలేదా అంటూ బుక్ my షోపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తాము ఆదేశాలు ఇచ్చినా కూడా ఎందుకు టికెట్లను ఆన్లైన్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని హైకోర్టు ప్రశ్నించింది. మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలని హైకోర్టు ప్రశ్నించింది. అటు హైకోర్టు డివిజన్ బెంచ్లో fourteen fourteen reels lunch motion petition వేసింది. akhanda two పై సింగిల్ బెంచ్ ఉత్తర్వులను డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసింది. ఈ పిటిషన్పై మధ్యాహ్నం విచారణ జరగనుంది. akhanda two సినిమాపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. కోర్టు ఉత్తర్వులంటే లెక్కలేదా అంటూ బుక్ my షోపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తాము ఆదేశాలు ఇచ్చినా కూడా ఎందుకు టికెట్లను ఆన్లైన్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని హైకోర్టు ప్రశ్నించింది. మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలని హైకోర్టు ప్రశ్నించింది. అటు హైకోర్టు డివిజన్ బెంచ్లో fourteen reels lunch motion petition వేసింది. akhanda two పై సింగిల్ బెంచ్ ఉత్తర్వులను డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసింది. ఈ పిటిషన్ పిటిషన్కు సంబంధించి మధ్యాహ్నం విచారణ జరగనుంది. అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు లైవ్ లో. ప్రవీణ్,
మూవీకు ఇప్పటికే ప్రీమియర్ షోతో పాటు ఆ ధరలు పెంచుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేసింది. ఆ జీవోను సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో పిల్ దాఖలైంది. దానిపైన విచారించినటువంటి న్యాయస్థానం నిన్న ఆ వాదనలు విన్న తర్వాత గతంలో సెప్టెంబర్లో ఇచ్చినటువంటి ఆర్డర్ను రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించిందని భావించి సింగిల్ బెంచ్ అయితే మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను సస్పెండ్ చేసింది. అయితే నిన్న akhanda two ప్రీమియర్ షోస్ అన్ని కూడా ఆల్రెడీ స్క్రీన్స్ అన్ని కూడా పడ్డాయి. మరోవైపు ఆరు వందల రూపాయల టికెట్ యథావిధిగా బుక్ my show వసూలు చేసింది అనేటువంటి అంశాన్ని ఈరోజు మరోసారి పిటిషనర్ తరపు న్యాయవాది తన వాదనలు వినిపించినటువంటి సమయంలో బుక్ my షోను ఉద్దేశించి తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే బుక్ my షోలో పాత రేట్లు ఏదైతే జీవో ఇచ్చినటువంటి ప్రకారమే రేట్లు బుక్ my షోలో పెట్టడంతో ప్రస్తుతం అయితే మాత్రం కోర్టు ధిక్కరణ కింద మీ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలంటూ కూడా బుక్ my షోను నేరుగా తెలంగాణ హైకోర్టు ప్రశ్నించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక బుక్ my show తరపు న్యాయవాది కూడా తన వాదనలు వినిపిస్తూ అయితే మాకు ఉత్తర్వులు అందేలోపే ఆన్లైన్లో ఆ ప్రేక్షకులు టికెట్లు కొనుగోలు చేశారనేటువంటి అంశాన్ని కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే రేట్లకే ఈ యొక్క టికెట్లు అమ్మకాలు జరుగుతున్నాయా లేదా అనేటువంటి అంశాన్ని క్లారిటీ ఇవ్వాలంటూ కూడా ప్రస్తుతం అయితే మాత్రం తెలంగాణ హైకోర్టు వాళ్ళని ప్రశ్నించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకు మీ మీద కంటెంప్ట్ యాక్ట్ అంటే మీ మీద కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకోవద్దో చెప్పాలంటూ కూడా మధ్యాహ్నం వన్ థర్టీకి వాయిదా వేసింది. ఒకటిన్నరకు మరోసారి సింగిల్ బెంచ్లో ఈ అంశానికి సంబంధించి విచారణ జరిపేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇక నిన్న సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్లో ఇప్పటికే akhanda two నిర్మాతలు లంచ్ మోషన్ కూడా మూవ్ చేయడం జరిగింది. ఇప్పటికే లంచ్ మోషన్ కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. రెండు గంటల ముప్పై నిమిషాలకు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు పైన మరోసారి డివిజన్ బెంచ్లో వాదనలు కొనసాగుతాయి. వాదనల తర్వాత Telangana high court akhanda two సినిమాకి సంబంధించినటువంటి రేట్లు పెరుగుదల జీవో పైన ఏదైతే వీళ్ళు అడుగుతున్నారో ఆ అంశానికి సంబంధించి మరోసారి వాదనలు కొనసాగిన తర్వాత కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది మాత్రం చూడాలి. ఎందుకంటే భారీ బడ్జెట్ పెట్టి ఈ సినిమా తీసామని ఇప్పుడు ఒకవేళ టికెట్ల రేట్లు తగ్గిస్తే నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బుక్ my షోలో దాదాపు మూడు రోజులకు ఆ టికెట్లన్నీ కూడా అమ్ముడుపోయాయి. వాళ్ళకి రీఫండ్ చేయాలంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, నష్టాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను యథావిధిగా కొనసాగించేలా తమకు ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా akhanda two సినిమా నిర్మాతలు ఫోర్టీన్ రీల్స్ ఇప్పటికే లంచ్ మోషన్ మూవ్ చేసింది కాబట్టి మరికొద్దిసేపట్లో లంచ్ మోషన్ ను పూర్తి స్థాయిలో డివిజన్ బెంచ్ వినేటువంటి అవకాశం ఉంటుంది. డివిజన్ బెంచ్ విచారణ తర్వాత ఈ ఈ కేసుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Praveen.